Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు మనం ఎంతో ఈజీగా పల్లెటూరు స్టైల్లో కరికాల చారు ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికి ఇది చూడండి, మసాలా అయితే ఏమీ అవసరం లేదు, నేను పెట్టినాను చూడండి, ఇంత మాత్రం చాలన్నమాట. పచ్చి కొబ్బరి, తెల్లగడ్డ, అల్లం, టమోటా, పుదీనా, కొత్తిమీర, చెక్క, లవంగం, ఇంతే అండి. ఫస్ట్ దీన్ని బాగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఇందులోకి పసుపు కొంచెం, అదేవిధంగా ధనియాల పొడి, కారం పొడి, ఉప్పు మీ రుచికి సరిపడా వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక మీకు ఆల్రెడీ నేను సూప్ వీడియో అప్లోడ్ చేశాను కదండి. ఆ సూప్ వీడియోలో మనం సూప్ సూప్ అంతా వంచేసి పీసెస్ తీసుకుంటాం కదా, అప్పుడు నేను ఈ పీసెస్తో కర్రీ చేయొచ్చు అని చెప్పాను కదండి. సో ఆ పీసెస్ని అందులో కొంచెం ఆయిల్ వేసి చూడండి, ఈ విధంగా అయితే నేను బాగా రోస్ట్ చేసుకున్నాను. ఇందులోకి ఇప్పుడు ఈ మసాలా వేసేసి ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ పెట్టేద్దామండి. ఎందుకంటే ఆల్రెడీ సూప్కి నేను సెవెన్ విజిల్స్ పెట్టాను. ఇప్పుడు మళ్ళీ సెవెన్ విజిల్స్ అయితే ఒక ఫోర్టీన్ విజిల్స్ బాగా ఉడికిపోతాయి అన్నమాట ఈ పీసులు. సో ఇప్పుడు మనం ఈ మసాలా అందులోకి వేద్దాం. ఇట్లా మసాలా వేసుకున్నాక దానికి సరిపడా వాటర్ వేసుకుందామండి. నేను మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ తీసుకొని విధంగా వేసుకున్నాను. సరిపడా వాటర్ వేసి ఒక సెవెన్ విజిల్స్కి పెట్టేద్దాం. ఇంకా కుక్కర్కి మూత వేసి ఒక సెవెన్ విజిల్స్ వచ్చేదాకా పెడదాం. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే కరికాల చారు అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. ఇది అయితే చాలా హెల్తీ అనమాట, హెల్త్కి చాలా మంచిది. సో మీరు అట్లీస్ట్ మంత్లీ ఒకసారైనా తినండి. చాలామంది అయితే ఈ కాళ్ళ చారు తినరు. మీరు చారు తినకపోయినా అట్లీస్ట్ సూప్ అయినా చేసుకొని తాగండి. ఈ ఈ సారం ఓన్లీ చప్పీసులు తినకుండా చారు తిన్నా చాలన్నమాట. మీకు ఆ సారం ఆ మసాలాలో అది ఉంటుంది కదండి, అది ఉడికేటప్పుడు ఆ ఎముకలో సారం అంతా ఇందులోకి వస్తుంది కదా. సో మీరు అట్లీస్ట్ కర్రీ పీసులు తినకపోయినా ఈ కర్రీ తిన్నా చాలన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అందులో హెల్తీ కూడా. చూడండి, చూస్తుంటేనే అసలు నోరు ఊరుతుంది కదండి. ముద్దలేకి రైస్లేకి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, ఈ చిన్ని వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you, bye.